హాయ్ అండి అందరికీ. ముందు వీడియో పెట్టాను కదా, ఆనందంగా ఇంటికి వెళ్తుంటే కింద పడ్డాను అని చెప్పేసి, ఆ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట. షాలిమార్ నుంచి విశాఖ ట్రైన్కి అయితే ఎక్కేసాం. ఆ నైట్ అంతా జర్నీయే. కాకపోతే నేను అప్పుడే కింద పడి ఉన్నాను కదా, ఇంకా నాకు నైట్కి నిద్రే రాలేదు. ఆ కాలైతే ముడుచుకొని ఇవ్వలేదు, అలా అని ఇలా చాపుకోవడానికి కూడా అవ్వలేదు, చాలా పెయిన్ వచ్చేసింది. ఇంకా నా దగ్గర ట్యాబ్లెట్స్ కూడా ఏం తీసుకెళ్ళాలా, ఎందుకంటే మనకి ఇలా జరిగిద్దని తెలియదు కాబట్టి నేను కొంచెం అజాగ్రత్తగానే వెళ్ళాను. ఇంకా ట్రైన్లో వేరే అన్నతో పట్టి జెండు బామ్ అయితే ఇప్పించుకున్నాను అనమాట. అదైతే కొంచెం రాశాను కానీ ఆ పెయిన్ అయితే నాకు తగ్గలా. ఇంకా అదే భోగిలో కొంతమంది బీహార్ వాళ్ళు అలాగే కోల్కత్తా వాళ్ళు, వాళ్ళని చూస్తే కొంచెం దొంగల్లాగా అలా అనిపిస్తూ ఉన్నింది. ఇంకా అసలు నిద్రే రాలేదు. మన నాతోటి వచ్చిన అన్న ఉన్నారు కదా, ఆ అన్న ఒక భోగిలో ఉన్నాడు, నేను ఒక భోగిలో ఉన్నా. ఇంకా నైట్కి డిన్నర్ అంతా కంప్లీట్ చేసేసుకొని లోహిత్ని తీసుకొని ఆ అన్న బీ త్రీకి అయితే వెళ్ళిపోయారు, నేను బీ టూలో ఉన్నా. ఇంకా నాకైతే ఒకటే టెన్షను, ఎవరు తెలుగోళ్ళు కూడా లేరు. ఇంకా అలానే చూస్తూ ఉన్నాను అనమాట. ఎంతసేపు ఫోన్ చూస్తే మనకి టైం పాస్ అయిపోద్ది, కళ్ళు ఇంకా నొప్పులు వస్తూ ఉన్నాయి. ఇంకా సరే అలానే చూస్తూ ఉన్నా. ఇంకెంతసేపటికి నాకైతే భయం వేస్తుంది, అయ్యో అనవసరంగా వచ్చాను, బాగుంటే బాగుండేది అని చెప్పేసి.
వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే
మధ్య మధ్యలో లేచి మన బ్యాగులు, అలాగే మనం డబ్బులు ఎక్కడ పెట్టుకుంటున్నాము, మన పర్సులు ఎక్కడున్నాయి, అలాగే గోల్డ్ ఎలా వేసుకున్నారు, అవన్నీ అయితే గమనిస్తూ ఉన్నారనమాట. ఇంకా టెన్షన్ ఏమైద్ది, ఇంకా కాస్త ఎక్కువైద్ది కదా. పాపం ఒక గుజరాత్ వాళ్ళు, వాళ్ళు కొంచెం తెలుగు వచ్చారనమాట. వాళ్ళైతే నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉన్నారు, మీరు నిద్రపోండి పర్లేదు అని చెప్పేసి నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చారనమాట. ఒక అబ్బాయే చెప్పాడు, అక్క మీ గోల్డ్ సైడే వాళ్ళు చూస్తున్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి. ఇంకా అప్పటి నుంచి నేనేం చేశాను అంటే చున్నీ అంతా మెడకు కప్పేసుకుని ఇంకా నిద్రపోయే టైంలో కూడా నా దగ్గర పర్సు తల కింద పెట్టుకొని కొంచెం పట్టుకొని అంత సోయ లేకుండా నిద్రపోలేదు నేను. వాళ్ళకి కొంచెం కదిలిచ్చినా కానీ నేను అలా లేస్తూనే ఉన్నాను, చాలా భయపడిపోయాను. ఇంకా లేచి మార్నింగ్ కొంచెం ఫ్రెష్ అవుదాంలే, జుట్టు అంతా చిందరవందరగా ఉంది అని చెప్పేసి వెళ్ళి బ్రష్ అయి చేసేసుకుని ఫ్రెష్ అయితే అయిపోయాను. అంతలోకి నాని కూడా లేచాడనమాట. నాని ఒక్కడే నా దగ్గర, లోహిత్ని అన్న తీసుకెళ్ళిపోయాడు కదా.
ఇంకా లోహి అలాగే అన్న ఇద్దరు వచ్చారు అప్పుడే. లోహి అయితే ఫ్రెష్ అవ్వలేదు, నాని నేను ఫ్రెష్ అయిపోయి కాస్త పౌడర్లు అవి రాసేసుకున్నాం ఫేస్కి. ఇంకా కాసేపు చూస్తూ అలానే ఉండేసరికి మన విశాఖ జంక్షన్ అయితే రానే వచ్చేసింది. ఈ ట్రైను దాదాపుగా one and half hour late అనమాట. ఎప్పుడో పొద్దున్న దిగాల్సింది, మాకు విశాఖపట్నం వచ్చేసరికి ఎనిమిదిన్నర ఆ టైం అయింది. మాకు ఇంకో ట్రైన్ ఉంది కదా విశాఖపట్నం నుంచి విజయవాడ వరకు, చాలా జర్నీ. విశాఖపట్నం నుంచి మళ్ళీ విజయవాడ, విజయవాడ నుంచి మళ్ళీ ఒంగోలు, చాలా ట్రైన్ జర్నీలే అనమాట. ఇంకా సరే విశాఖపట్నంలో కూడా నాలుగైదు గంటలు వెయిట్ చేయాలి, ఇక్కడ ఏం చేస్తాంలే ప్లాట్ఫామ్ మీద అని చెప్పేసి బయటకు వెళ్దాం అనుకుంటా ఉన్నాము. ఇంకా లోహి ఎలాగో బ్రష్ చేయలేదు కదా అని చెప్పేసి అన్న అలాగే లోహి ఇద్దరు ఇక్కడ బ్రష్ అయితే చేసేసి లగేజ్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. బయటకు వెళ్తున్నాం కదా, లగేజ్ అంతా ఒక దిక్కున పెట్టేసి ఇంకా మేము టిఫిన్ చేద్దామని చెప్పేసి బయటకైతే వచ్చేసినాం రైల్వే స్టేషన్ బయటకి. అక్కడ దోశ అలాగే ఇడ్లీ తిన్నామన్నమాట. అస్సలు ఏం బాగాలేదు.
నాకెందుకో అలా అనిపించింది, మిగతా వాళ్ళకి బాగానే ఉందో ఏమో నాకైతే తెలీదు. దోశ అంతా లావుగా పోసి టేస్ట్ ఏం లేకుండే, కానీ పర్లేదు మన సౌత్ ఇండియన్ దోశ ఇవే మనకి అలవాటే కదా అని చెప్పేసి ఏదో కొంచెం అలా లాగిచ్చేసినాం. వాళ్ళు మనీ తీసుకున్నారు కానీ టిఫిన్ కొంచెం టేస్ట్గా చేసుంటే బాగుండేది, అది నా అభిప్రాయం అనమాట. ఇంకా చుట్టుపక్కల అంతా తింటూ ఉన్నారులే అని చెప్పేసి మేము కూడా బాగుంటుందేమో అని చెప్పి అక్కడికి వెళ్ళాము, కానీ టేస్టే లేదు. ఇంకా పిల్లలకి ఏదో ఒకటిలే మన సౌత్ ఇండియన్ ఫుడ్ కదా అని చెప్పేసి ఒక ఇడ్లీ అలాగే ఒక దోశ అయితే పెట్టేసిన అనమాట. అది ఆనియన్ దోశ. ఎంత లావుగా వేసాడంటే ఒక్కొక్క ఆనియనే వేసేసి ఉంటాడు నాకు తెలిసి అతను, అంత లావుగా కట్ చేశాడు. ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసి దోశ దోరగా వేయిస్తే చాలా బాగుంటుంది, కానీ అతను ఏం చేశాడంటే లావుగా పోసాడు. ఆ ఆనియన్ కూడా ఉడకలా, అసలు టేస్ట్ కూడా లేదు. ఇంకా తీసుకున్నది పడేయలేం కదా అని చెప్పేసి అలాగలాగా నేను పిల్లలు అయితే కొంచెం అలా కవర్ చేసేసినాం. ఒక దోశ వచ్చేసి అక్కడ సిక్స్టీ రూపీస్ ఎంతో పడింది ఆనియన్ దోశ. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత కొన్ని స్నాక్స్ అవి కొనుక్కొని ఆర్కే బీచ్ దగ్గరలోనే ఉంటుంది కదా, రైల్వే స్టేషన్ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ అంట, అందుకని ఆటో పట్టుకొని అతనికి ఒక హండ్రెడ్ రూపీస్ అయితే అడిగారు. వన్ ఫిఫ్టీ అడిగాడు, ఆ ఐదు కిలోమీటర్లకు కూడా హండ్రెడ్ ఇస్తాంలే అని చెప్పేసి ఇంకా ఆర్కే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసినాం.
ఈ ఆర్కే బీచ్ని ఎప్పుడు సినిమాల్లో అలా చూడటమే కానీ ఇలా రియల్గా చూసింది ఎప్పుడూ లేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట నా ఎక్స్పీరియన్స్. ఇలా బీచ్ దగ్గరకు వచ్చి ఇలా సముద్రాన్ని అంతా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఉన్న టైంని మేము యూటిలైజ్ చేసాము. అక్కడ కూర్చొని ఏం చేస్తాంలే అని చెప్పేసి ఒక గంట అయితే ఇలా బీచ్కి వచ్చేసి అలా చూస్తూ ఉన్నామన్నమాట. ఇంకా పిల్లలైతే భలే ఎంజాయ్ చేశారు ఆ వాటర్. అలాగే వర్షం పడుతూ ఉంది కదా, వాళ్ళకి కొత్తగా అనిపించింది. సరే కిందకి వెళ్దాంలే అని చెప్పేసి ఇలా కిందకు వచ్చినాము. ఇంకా ముందుందంట బీచ్ అంతా. మేము ఇటు సైడ్కి వచ్చినాం. ఇటు సైడ్ ఏదో రామాలయం కూడా కొత్తగా కట్టారు, ఒక మూడు మూడు కోట్లు ఎంతో పెట్టి కట్టారు, బాగుంటుంది అని చెప్పేసి అన్న వాళ్ళ ఫ్రెండ్ ఎవరో చెప్తే సరే టైం ఉంటే వెళ్దాంలే అని చెప్పేసి ఈ బీచ్కి అయితే ఫస్ట్ వచ్చినాం. మేము వచ్చిన టైంకి చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో. ఆ బీచ్లోకి వెళ్ళి కొంతమంది ఈతలు కొడుతూ ఉన్నారు, అలాగే కొంతమంది ఏంటంటే డ్యాన్స్లు వేస్తూ ఉన్నారు, రీల్స్ తీసుకుంటూ ఉన్నారు. ఇంకా మా దగ్గరికి ఒక ఫోటోగ్రఫీ అతనైతే వచ్చారనమాట. ఒక ఫోటో వచ్చేసి టెన్ రూపీస్ చెప్పాడు, నేనుండి ట్వంటీ రూపీస్ చెప్పాడు. నేను సరేలే పది రూపాయలకి అడుగుదామని చెప్పేసి ఒక పది రూపాయలకి అడిగాను అనమాట. మా వాడికి చూడండి స్టిల్స్ ఇస్తూ ఉంటే వాటర్ వచ్చి వాడిని తగిలి వెనక్కిపోయినాయి. వాడైతే భలే ఎక్సైట్ అయిపోయాడు, అరే వాటర్ వచ్చాయిరా అని చెప్పేసి వాడు అసలు ఆగలేకపోయాడు అనమాట. వాటర్ని చూసి వాడికి ఆడుకోవాలని చెప్పి దాంట్లోకి వెళ్తా అంటున్నాడు. అరే మనం బట్టలు కూడా తీసుకురాలేదురా నాని అని చెప్పి కొన్ని ఫొటోస్ అయితే అలా తీర్చుకున్నాము. వాళ్ళు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు వీడియోలో, నాకైతే భలే అనిపించింది. ఇది సెకండ్ టైము నా లైఫ్లోనే బీచ్కి వెళ్ళడం.
సముద్రాన్ని దూరంగా చూస్తూ ఉంటే భూమి అలాగే ఆకాశం రెండు కలిసిపోయినట్టు ఆ వాటర్ అయితే కవర్ చేసింది. చాలా బాగా అనిపిస్తుంది. ఈ ఆర్కే బీచ్ నాకు తెలిసి నైట్ వ్యూ అయితే ఇంకా బాగుండేదేమో, మేము పగలొచ్చాం కదా. కానీ చూడటానికి అలాగే ఆ అలలు మా పైకి రావడం కానీ సముద్రం కానీ ఆ వైబ్రేషన్ కానీ చాలా బాగుంది వ్యూ అయితే.
ఇంకా నైట్ వచ్చింటే ఇంకా బాగుండేదేమో. ఇక్కడ చూడండి మంచుతో సముద్రము అలాగే ఆకాశము మేఘాలు అలా అన్నీ కలిసిపోయి ఉన్నాయి. చాలా డిఫరెంట్గా అనిపించింది. ఇక్కడైతే చూస్తున్నాను కదా నేను జూమ్ చేసి అలలు చూడండి ఎలా ఎగిసి పడుతూ ఉన్నాయో.
వర్షం
పడుతూ ఉంది కదా, ఇంకా సముద్రం అయితే తన ఉగ్ర రూపాన్ని చూపిస్తూ ఉంది అలలతో. మేము ఆర్కే బీచ్ చూసాం కానీ మా బావ అయితే మిస్ అయిపోయాడు.
అంత
కనీసం ఫొటోస్ అన్నా చూసాలే అని చెప్పేసి కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నాం.
వ్యూ అయితే చాలా బాగుందబ్బా ఆర్కే బీచ్ మాత్రం. అంతలోపే కొంతమంది షాపులు అయితే ఓపెన్ చేసేసారు. ఫ్రైలు, చేపల ఫ్రైలు, ఇంకా చికెన్ ఫ్రైలు అవన్నీ చేస్తూ ఉన్నారు. ఇదిగోండి ఈ శ్రీకృష్ణుడి చేతులు అలాగే రాధాకృష్ణుడి బొమ్మ అవి ఉన్నాయి కదా, నేను చాలామంది రీల్స్లో చూశాను విశాఖపట్నం వాళ్ళ రీల్స్లో. అయ్యో నేను ఇక్కడ మిస్ అయిపోయానే అని చెప్పేసి అప్పుడు ఫీల్ అయ్యాను అనమాట. మేము ఎంట్రన్స్లోనే దిగి అక్కడ లోపలికైతే బీచ్ దగ్గరికి వెళ్ళాము. కానీ ముందుకు వచ్చుంటే ఇంకా బాగుండేది. ఎట్లయినా సరే ఆర్కే బీచ్ నైట్ వ్యూనే బాగుంటుంది. ఇంకా ఒక గంట ఎంజాయ్ చేసిన తర్వాత వీడియోలు అలాగే ఫోటోలు అవన్నీ తీసుకొని ఇంకా పిల్లలతో ఎంజాయ్ చేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయినాం. ఒకటిన్నర గంట అయితే ఉన్నామన్నమాట. ఇంకా అక్కడి నుంచి లగేజ్ అంతా తీసేసుకుని మళ్ళీ మేము విజయవాడ ట్రైన్ అయితే ఎక్కేసినాం. ఈసారి ట్రైను మాకు సీటర్ అనమాట, కూర్చుని వెళ్ళడము. ఇంకా వచ్చేటప్పుడు మేము బిర్యానీ అలాగే స్నాక్స్ కొన్ని తీసుకుని వచ్చామన్నమాట.
విశాఖపట్నంలో ట్రైన్ ఎక్కింది మధ్యాహ్నం పన్నెండున్నర ఆ టైం అనమాట. ఇంక వచ్చేటప్పుడే ఒక దమ్ బిర్యానీ అలాగే చికెన్ ఫ్రై బిర్యానీ ఇంకా కొన్ని బాదం పాలు స్నాక్స్ అయితే తీసుకుని వచ్చేసి ట్రైన్లో కూర్చున్న తర్వాత ఇంకా బిర్యానీ అయితే తిందాంలే అని చెప్పేసి ఓపెన్ చేస్తున్నా. ఎందుకో మార్నింగ్ తిన్న దోశ కానీ అలాగే మధ్యాహ్నం తిన్న బిర్యానీ కానీ ఏమంత టేస్ట్ లేవు ఈ విశాఖపట్నంలో. నేను ఇంకా బాగుంటాయిలే అనుకున్నా, కాకపోతే ఏరియాని బట్టి చేస్తూ ఉంటారు కదా. మేము తీసుకున్నది మంచి హోటల్లోనే, కాకపోతే బిర్యానీ అంత టేస్ట్ ఏం అనిపిలా. ఇంకా చేసేది ఏముంటుంది, తీసుకున్న పాపానికి కొంచెం అయితే తినేసాము నేను పిల్లలు. అన్న దగ్గర ఉన్నాడు.
పెద్దోడైతే
ఇంకా నేను నాని అయితే బిర్యానీ కొంచెం తినేసి ఒక స్లీప్ అయితే వేసేసినాం. విజయవాడ వెళ్ళడానికి నైట్ ఎయిట్ ఎయిట్ థర్టీ అయితే అవుతుంది అని చెప్పేసి ముందే చూసుకున్నాం అనమాట. ట్రైన్ కొంచెం లేట్గా వెళ్తుంది. ఇంకా విజయవాడ వెళ్ళిన తర్వాత మేము కూడా ఒక స్లీప్ అయితే వేసేసినాం. నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది ఆల్మోస్ట్ మేము విజయవాడ వచ్చేసరికి. అక్కడి నుంచి మళ్ళీ ఒక ఆటో తీసుకొని మళ్ళీ బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఒంగోలుకి ట్రైన్ ఉంది మాకు విజయవాడ నుంచి, కానీ మేము ట్రైన్ లేట్ అయిపోయిందిలే మళ్ళీ ఇక్కడ ఒక టూ అవర్స్ వెయిట్ చేయాలి అని చెప్పేసి విజయవాడ నుంచి బస్కి అయితే వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. సో అక్కడ కొంచెం షాపింగ్ అయితే చేసామన్నమాట, ఇంటికి వెళ్తున్నాం కదా అని చెప్పేసి. దాదాపుగా లెవెన్ థర్టీ వరకు మేము విజయవాడలోనే ఉండి ఫుడ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా బస్ అయితే ఎక్కేసినాం అనమాట. ఇది నైట్ అంతా జర్నీ చేసిన తర్వాత పామూరుకు వచ్చేటప్పుడు ఈ వీడియో. సో ఇంకా పిల్లలు అలాగే నేను ఇంకా కనిగిరిలో అన్న దిగే దిగేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా మేము పామూరుకి అయితే బస్సు ఎక్కిచ్చేసాడు. మేము అక్కడి నుంచి పామూరుకి అయితే వచ్చేస్తున్నాము. కొంచెం టఫ్గానే ఉండింది కానీ పర్లేదు, కొంచెం కాలు పెయిన్ ఉంది కదా అందువల్ల అనిపించింది నాకు అలాగా. ఇంకా పామూరుకి అయితే వచ్చేసి బస్ స్టాండ్లోనే దిగేసినాం అనమాట. మా పిల్లలు ఇక్కడ చూడండి పంది పిల్లలు బాగున్నాయంట,
ఆ కోల్కత్తాలో పందులు చాలా తక్కువ కనిపిస్తాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత పందుల్ని చూస్తూ ఒకటి తీసుకెళ్దాం మమ్మీ అని చెప్పేసి చెప్తా ఉన్నాడు మా నాని.
మేము వెళ్ళినప్పుడే వర్షం
పడతా ఉన్నింది, చిటుకులు చిటుకులు పడతా ఉంటే ఇంకెందుకు తడిచిపోతాంలే అని చెప్పేసి ఆటోలో కూర్చున్నాం. మా అన్న వాళ్ళకి తెలిసిన వాళ్ళే అనమాట ఆటో అన్న కూడా. ఏమన్నా ఆటో కావాలా అంటే వద్దండి మాకు కారు వస్తుంది అని చెప్పేసి మేము ఒక టెన్ మినిట్స్ అయితే వెయిట్ చేసినాం పామూరులోనే. అంతలోకి రాము అయితే వచ్చేసాడు. రాముకు కూడా తెలియదు అనమాట. బావ అయితే సడన్గా కాల్ చేసి నేను వస్తున్నాను అని చెప్పేసి సర్ప్రైజ్ ఇచ్చాడు. కానీ రాము కాదు అంటే బావ కాదు వచ్చేది, మేము వస్తున్నాము అని చెప్పి మళ్ళీ చెప్పాడంట రాముకి. ఇంకా సరే నేను తీసుకెళ్ళి వదిలిపెడతానులే అని చెప్పేసి పామూరుకి అయితే కార్ తీసుకొని వచ్చారు. ఇంకా అక్కడి నుంచి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. అంత వర్షం పడతా ఉన్నింది. ఇంకా ఉదయాన్నే చూడండి పిచ్చి పొలంలాగా ఎలా ఉన్నాను.
పామూరు నుంచి వెళ్ళే
అప్పుడు మా చుట్టూ అంత పొలాలే ఉంటాయి. ఇదైతే తిమ్మారెడ్డిపల్లి అక్కడ అనమాట. సో కొంచెం గ్రీనరీగా ఉందిలే అని చెప్పేసి అలా వీడియో తీసుకున్నాను. ఇదే రూట్లో మన బిగ్ బాస్ ఆదిరెడ్డి అన్న వాళ్ళ ఇల్లు కూడా ఉంటుంది. వాళ్ళది ఇదనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ పొలాలే వాళ్ళవి, వరకుంటపాడు. ఆ మధ్యలో నుంచి మాకు రీసెంట్గానే ఒక దారి అయితే వేశారు, తార్ రోడ్డు వేశారనమాట.
ఆ రూట్లో వస్తే
అయితే మాకు చాలా దగ్గరగా ఉంటుంది. ఇప్పుడు చూపించే పొలాలన్నీ కూడా మా పొలాలన్నమాట, అంటే మా కాంచెరు పొలాలు. ఇక్కడ నుంచి మా అమ్మ వాళ్ళ పొలం కూడా వెనక మిస్ అయిపోయింది. ఇంకా ముందుకెళ్ళేది కనిపిస్తుంది కదా మధ్యలో కొండ, ఆ కొండ ఉన్నదే అనమాట మా ఊరు అనేది. ఈ కొండ అంటే అక్కడ ఏ ఏ దేవుడు ఉంటాడు అంటే శివుడు ఉంటాడు. సో శివుడు ప్రత్యక్షంగా వెలిసాడంట పూర్వకాలంలో, అంటే మా నాన్న వాళ్ళ తరం వాళ్ళ నాన్న వాళ్ళ తరంలో అక్కడ వెలిసారనమాట. ఇల్లు అయితే ఇది. సో అసలు ఇంట్లో ఎవ్వరికీ తెలీదు, సర్ప్రైజ్ ఇద్దాము అని చెప్పేసి ఇదిగోండి మా వాళ్ళు కారు దిగి దిగంగానే పరిగిస్తూ ఉన్నారు ఇంట్లోకి. అక్కడ కూడా వర్షం పడతానే ఉంది అమ్మ వాళ్ళకి. మా అమ్మ వాళ్ళ ఇల్లు చాలా పెద్దగా ఉంటుంది, చూస్తున్నారు కదా. మా బాబాయ్ అయితే షాక్ అయి చూస్తున్నాడు.
షాక్ అయిపోయింది. ఎవరు? నా ఫోన్ బంద్ చేయలే, నా ఫోన్ బంద్ చేయలే.
रेडी साला फोन भी नहीं करे साला तो।
ఏం చెప్పిండు బావా? ఎత్తాం కదా. అరే అల్లుడు, బాయ్, సర్ప్రైజ్ సర్ప్రైజ్.
సో అదన్నమాట మా వాళ్ళకైతే సర్ప్రైజ్ ఇచ్చేసాను. నిర్విఘ్నంగా జరిగిపోయిందనమాట. అసలు ఫోను లేకుండా అసలు చెప్పకుండా ఇదే ఫస్ట్ టైము నా లైఫ్లోనే మా అమ్మకి సర్ప్రైజ్ ఇవ్వడము. ఇంకా నన్ను తీసుకొచ్చిన అన్న అయితే మమ్మల్ని ఇంటి దగ్గర వదిలేసి తనకి డ్యూటీ ఉంది అని చెప్పేసి పాపం వాళ్ళలోనే తడుచుకుంటూ వెళ్ళిపోయాడు. మా ఇంటి పక్కన రత్తొదిన అని చెప్పేసి తను అనమాట. అటు చూస్తూ ఉండింది మేము పిలిస్తే, తనకు కూడా సర్ప్రైజ్ ఇద్దాము అనుకుంటే తను చూడలేదు. ఆ తర్వాత మళ్ళీ వచ్చి ఏంటి ఎప్పుడు వచ్చారు అని చెప్పేసి అడిగిందనమాట. ఇంకా మా పిల్లలు చూడండి వచ్చిన దగ్గర నుంచి ఆటలే. మా అమ్మ వాళ్ళ ఇల్లు చాలా ఆడుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా మా వదిన అయితే మమ్మల్ని చూసి టీ అయితే పెడుతుందనమాట.
ఎలా ఉన్నారు ఏంటి అసలు ఫోన్ చేయలేదు అని చెప్పేసి అంటా ఉనింది. ఇంకా మా అమ్మ అయితే ఏదో ఒకటి పెట్టు, చలిగా ఉంది కదా వాటర్ ఏదో ఒకటి పెట్టు వాళ్ళకి ఇవ్వు అని చెప్పేసి అంటా ఉనింది. మా వాళ్ళు చూడండి మా అన్న తెచ్చిన సైకిల్ని గుల్ల గుల్ల చేస్తూ ఉండ్రు. మా అల్లుడైతే ఏడస్తా ఉంటాడు ఆ సైకిల్ని మా లోహి ఎక్కి తొక్కేసరికి. చిన్న అల్లుడు, పెద్ద అల్లుడు స్కూల్కి వెళ్ళిపోయిండు, చిన్న అల్లుడితో మా చిన్నోడు ఆడుతున్నాడు. వాళ్ళిద్దరికే సెట్ అయ్యిద్ది, ఇంకెవ్వరికి సెట్ అవ్వదన్నమాట. ఇంకా రాగానే అసలు పాలు తాగకుండా ఏం తాగకుండా వాళ్ళతో పాటు ఆటల్లో మునిగిపోయిన మా పిల్లలు. ఇంకా అందరూ ఒక దిక్కనుంటే గోల గోల చేస్తారు, ఇల్లంతా గందరగోళం చేస్తారనమాట. అలా ఉంటుంది మా ఇంట్లో, జాతర లెక్క ఉంటుంది పిల్లలందరూ ఒక దిక్కనుంటే. ఇంకా మా పెద్దన్న పిల్లలు వాళ్ళు ఎవరికి తెలియదు కాబట్టి రాలా. అదే మా పెద్దన్న పిల్లలు అందరు కానీ ఉన్నారు అంటే అందరూ కొట్టుకుంటే మేము గొడవలు పెట్టుకోవాల్సి వచ్చేది వాళ్ళ వాళ్ళ వల్ల.
అమ్మ వాళ్ళ ఇంటి ముందే
ఒక సన్నిమ్మ చెట్టు ఉంటుంది, అలాగే గంగిరేకాయ చెట్లు కూడా ఉంటాయన్నమాట. ఆ గంగిరేకాయ చెట్టుకి కూడా ఒక స్టోరీ ఉంది. నేను లోహి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడైతే గంగిరేకాయలు ఎందుకో తినాలనిపించి తిని ఆ తర్వాత ఆ విత్తనాన్ని అలా ఇసిరేసాను అనమాట. అది అక్కడే మలిచి ఇప్పుడు ఎంత పెద్ద చెట్టు అయిందంటే చాలా పెద్ద చెట్టు అయింది. దాదాపుగా సంవత్సరానికి రెండు మూడు కాపులు అయితే వస్తాయి. ఎంత టేస్ట్ ఉంటాయంటే భలే తీపి ఉంటాయి గంగిరేకాయలు అయితే. ఎందుకంటే వాటరు అంతా బాగా పోతూ ఉంటాయి, దానికి సత్తా కూడా బాగుంటుంది. ఇంకా విశాఖపట్నం నుంచి వచ్చేటప్పుడు మధ్యలో ఒక ముసలావిడైతే ఇలా కొండపల్లి బొమ్మల్ని అమ్ముతా వచ్చిందనమాట. చాలా బేరమాడి మరీ ఇష్టంగా తీసుకున్న బొమ్మలు ఇవి. ఈ గణేష, అలాగే వెంకటేశ్వర స్వామి, ఇంకా కొన్ని చిన్న చిన్న బొమ్మలు అలా తీసుకున్నాను. చాలా బాగా అనిపించింది ఈ గణేష బొమ్మ అయితే, అంతా చెక్కతో చేసిన ఐటెం అనమాట. ఇదిగోండి ఈ ఏమంటారు వీణ వీణ కూడా తీసుకున్నాను.
విశాఖలో నేను తీసుకున్న వస్తువులు, అలాగే విజయవాడ నుంచి ఏం తీసుకొచ్చాను అనేది అమ్మకు చూపిస్తూ అమ్మతో అయితే మాట్లాడుకుంటూ ఉన్నా. అంతలోపు బావ అయితే ఫోన్ చేశాడు, అక్క ఎలా అనిపించింది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారనమాట. నేను ఇంటికి వచ్చేటప్పుడు మా బావ మా బావకి మా బాబాయి ఫోన్ చేశాడంట, అమ్మాయి ఫోన్ ఎత్తట్లేదు రెండు రోజుల నుంచి ఏమైంది అని చెప్పేసి. మా బావ సీరియస్గా నేను అమ్మాయిని కొట్టాను, నా దగ్గర లేదు, తెలుగు వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళ ఇంటికి పోయింది, ఇంట్లో కూడా లేదు, నాతో కూడా మాట్లాడట్లేదు అని చెప్పేసి మా బాబాయిని అయితే టెన్షన్ పెట్టాడు. మా బాబాయ్ ఇంటి ఎందుకు కొట్టావు ఏమైంది అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారంట. ఇంకా మీరు మీ వైఫ్ కొట్టుకోవట్లేదా తిట్టుకోవట్లేదా, మేము కూడా అంతే అని చెప్పేసి ఆ వెటకారంగా చెప్పి ఫోన్ అయితే కట్ చేసిండు. ఇదంతా ఎందుకు చెప్పాడు అంటే ఈ సర్ప్రైజ్ అనేది తెలియకుండా ఉండడానికి అని చెప్పేసి. మా బాబాయ్ అయితే నమ్మలేదు ఏ రోజు కూడా మా బావ నా మీద చేయి చేసుకోవడం కానీ, అలాగే ఒక తిట్టు తిట్టడం కానీ.
ఎప్పుడూ జరగలా, ఇలా ఎందుకు జరిగిద్దిలే అని చెప్పేసి సైలెంట్గా ఉన్నాడంట. సరేలే అమ్మాయి వచ్చిన తర్వాత ఫోన్ చెప్పి అని చెప్పి చెప్పేసి తను కూడా ఫోన్ కట్ చేశాడు.
ఇంకా మళ్ళీ రోజే మేము ఇంటి దగ్గర ప్రత్యక్షం అయ్యేసరికి ఇలా చెప్పాడు కదా, మీరు ఇక్కడికి వచ్చారు ఏంటి అనేసరికి అన్నాడు అనమాట. బాబాయ్ అలా కాదులే, మేము సర్ప్రైజ్ ఇద్దాము అని చెప్పేసి ఎవరికి చెప్పకుండా వచ్చాము, అందుకని నీతో డ్రామా ఆడాడు, ఫ్రాంక్ చేశాడులే అని చెప్పేసి చెప్పానమాట. మా బాబాయ్ అయితే నవ్వుకున్నాడు. ఇంకా మా బావ అయితే నాకు ముందే ఫోన్ చేసి చెప్పాడనమాట, ఇలా మీ బాబాయ్ ఫోన్ చేశాడు, నేను ఇలా అన్నాను అని చెప్పేసి. నేనైతే నవ్వుకున్నా, నీకు నోటిదోలు ఎక్కువలే, అలా ఎందుకు చెప్పావు అని చెప్పేసి మేమిద్దరం కొద్దిసేపు అలా నవ్వుకుంటూ మాట్లాడుకుని ఇంక ఫోన్ అయితే కట్ చేసేసాను అనమాట. ఇంక ఇంటి దగ్గరికి నేను తెచ్చిన వస్తువులు ఏంటి అంటే కాజు, అలాగే టీ పొడి, అమ్మకు ఒక చీర, ఇంకా నాకు కొన్ని బొమ్మలు. ఈ బొమ్మలు అయితే నా కోసమే కోల్కతా తీసుకొని వెళ్దామని చెప్పేసి విశాఖపట్నంలో తీసుకున్నా.
అమ్మకి అసలు నచ్చాయా లేదా
అని చెప్పి అమ్మకు కూడా చూయించి ఇప్పుడు మీకు కూడా చూపిస్తున్నా. మొత్తం అయితే ఓపెన్ చేసి చూయించట్లేదు, జస్ట్ అలా చూయించాను అంతే. ఇంక మా వాడికి కొత్త బట్టలు కావాలంట. వచ్చిన దగ్గర నుంచి ఆ బ్యాగ్ ఎప్పుడు ఓపెన్ చేస్తానా, కొత్త బట్టలు ఎప్పుడు తీసి వాడికి వేస్తానా అని చెప్పేసి ఒకటే లొల్లి చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు వేయను నాన్న, నీ బర్త్డే వస్తుంది కదా అప్పుడు వేస్తానులే అని చెప్పేసి బ్యాగ్ అంతా మళ్ళీ క్లోజ్ చేసేసి మిగతా చీరలన్నీ తీసేసా. అంతలోపు నా అల్లుడైతే వచ్చాడు. ఈడే నా జిగిరి జాన్ అనమాట, నా చిన్న అల్లుడు, మా చిన్నన్న చిన్న కొడుకు. పెద్దోడేమో స్కూల్కి వెళ్ళిపోయాడు. ఏం తెచ్చావత్తా నా కోసం అని చెప్పేసి ఇక్కడ అంటా ఉన్నాడనమాట. వీడి మాటలు పుట్టల లెక్క వస్తాయి నోట్ల నుంచి, కానీ వినాలనిపించిద్ది, అంత బాగా మాట్లాడతాడు. అత్త బుగ్గలు చీల్చిందంట, అందుకని నాతో మాట్లాడను అని చెప్పేసి మా అమ్మలతో చెప్తా ఉంటాడు.
నా అల్లుడి మాటలకి.
నేనైతే ఫిదా అనమాట, ఎందుకంటే వాడి మాటలు ఎలా ఉంటాయంటే అసలు కొట్టాలనిపించదు, ఇంకా బుగ్గలు పట్టుకుని గిచ్చుతా అనమాట. అత్తని పెళ్లి చేసుకోరా అంటే మా అమ్మ నేను చేసుకోను, అత్త కొట్టిద్ది అని చెప్పేసి అంటా ఉంటాడు. చాలా భయం నేనంటే, కానీ వస్తాడులేండి. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మలతో ఎలా ఎంజాయ్ చేశాను, అలాగే ఉన్న రెండు రోజులు ఎక్కడెక్కడికి వెళ్ళాను అనేది ఇంక ముందు వీడియోస్లో వస్తాయి. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.